ప్రస్తుతం అధికారుల మీదే అందరి కాన్సన్ట్రేషన్. ఎందుకంటే చాలా చోట్ల పోలీస్ అధికారులు కానీ కొంతమంది అధికారులు కానీ అప్పుడే యూటర్న్ తీసేసుకున్నారా అనే చర్చ అయితే నడుస్తుంది. జరుగుతున్న పరిణామాలు ఏవైతే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా పల్నాడు జిల్లా రాయలసీమలో జరుగుతున్న వివాదాలు, విధ్వంసాలు ఏవైతే ఉన్నాయో ఒక రకంగా దాన్ని ఇంకా మారణ హోమం అని అనలేం, కానీ ప్రస్తుతం అయితే విధ్వంసకాండ అయితే గట్టిగానే జరుగుతుంది. తలలు పగిలిపోతున్నాయి, రక్తాలు వచ్చేలా కొట్టుకుంటున్నారు, దాడులు చేసుకుంటున్నారు, బాటిల్ విసురుకుంటున్నారు. ఒక బీభత్స భయానక వాతావరణం అయితే కనిపిస్తోంది. ప్రధానంగా పల్నాడు జిల్లాలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా విధించడం. అయితే అధికారులు చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు అనేది, అంటే ప్రధానంగా ప్రస్తుతం అధికార పక్షంలో ఉన్న వైసీపీ నాయకులనే టార్గెట్ చేస్తున్నారు అనేది ప్రధాన ఆరోపణ. దాంతోపాటు ప్రతిపక్షం ఎం నాయకులు లేదంటే ఆ ఎమ్మెల్యేలకు సంబంధించిన వాళ్ళ కార్యకర్తలు లేదంటే వాళ్ళ ప్రతినిధులు వీళ్ళు ఒక రకంగా అరాచకాలు సృష్టిస్తున్నా సరే, ఫిర్యాదులు ఇచ్చినా సరే పెద్దగా పట్టించుకోవట్లేదు అనే ఆరోపణ అయితే వైసీపీ ఎమ్మెల్యేల నుంచి బలంగా వినిపిస్తుంది. తాజాగా పల్నాడు జిల్లాకు సంబంధించి మేరుగు నాగార్జున కానీ, అంబటి రాంబాబు గారు కానీ వీళ్ళందరూ కలిసి వెళ్ళి ఆల్రెడీ డీజీపీని కలిశారు, ఒక ఫిర్యాదు కూడా చేశారు. కానీ గత కొద్ది రోజులుగా పోలింగ్ రోజు పదమూడో తేదీ నుంచి వరుసగా మూడు రోజుల పాటు వివాదాలు కంటిన్యూ అవుతున్నా సరే ఇంకా కంట్రోల్లోకి రాలేదు అంటే అది అధికారుల వైఫల్యం అనాలా, లేదంటే అది చేతకాంతనం అనాలా, అసలు ఏం జరుగుతోంది రాష్ట్రంలో? ఈ ప్రశ్న అయితే ఇప్పుడు ఉత్పన్నమవుతోంది.